నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నాను, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా ఇది ఎలివేషన్ అండి. ఇది వచ్చేసి ఇంటి ముందు సిమెంట్ రోడ్ అండి. ఇక్కడ మున్సిపల్ వాటరు, డ్రైనేజీ అన్నీ ఉన్నాయండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ ర్యాంప్ కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్ ప్లేస్లో కూడా చూడండి, ఫ్లోరింగ్ అంతా గ్రానైటే. ఎదురుగా మనకు పెద్ద టైల్స్ ఇచ్చారండి. పిల్లర్ కూడా 15 ఇంచెస్ పిల్లర్ అండి. వరండాలో ఎలివేషన్ కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇటు స్టెప్స్ వైపు కూడా ప్లేస్ చూడండి. గేటు దిమ్మెలకు కూడా గ్రానైట్ పేస్ట్ చేశారండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ కూడా టేక్ వుడ్తో చేసిన డోర్ అండి ఇది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇంట్లో ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారండి. ఇక్కడ డోర్ పక్కన మనకు టీవీ కోసం స్పేస్ ఇచ్చారు, టీవీ షెల్ఫ్ లాగా. అదేవిధంగా ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, 2 బెడ్రూమ్స్ అండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేశారు. లివింగ్ రూమ్కు డైనింగ్ మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ప్లేస్ అండి. ఇదంతా ఇంట్లో మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా మార్బుల్సేనండి. ఇల్లు మొత్తం కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. ఇక్కడ మనకు టైల్స్ ఇచ్చారండి. వాష్ బేసిన్ ఇస్తారు. యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. 2 సైడ్స్ కూడా డోర్స్ ఇచ్చారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ రెంట్ కూడా వస్తుందండి, ఉండొచ్చు. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 160 sq.yards అండి. 160 గజాలు, G+1 4BHK house అండి. అదేవిధంగా ఇది పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. ఫాల్ సీలింగ్ చేసి దాంట్లో కూడా లైట్ ఫిట్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. మనకు 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు చూడండి. వెంటిలేషన్కు యూపీవీసీ విండో ఇచ్చారండి. షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఈ కిచెన్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ చేశారండి. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా ఈ ఫ్లోర్లో డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉంది. మనకు స్కూల్స్ కానీ షాప్స్ అన్ని దగ్గరగా ఉన్నాయండి. మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఒక 3-3.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు చూడండి. ట్యాప్స్, షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువ ఇచ్చారండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. ఈ స్లాబ్ హైట్ వచ్చి 11 ఫీట్ చేశారండి. మనకు వెంటిలేషన్ ఎక్కువగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడండి, టూ సైడ్స్ కూడా విండోస్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మనకు మార్బుల్స్ వేసారండి. అదేవిధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ చేశారు, లైట్లు ఫిట్ చేశారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు చూడండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ వస్తుందండి. టైల్స్ కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మీకు వీలుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని బడ్జెట్ల వరకు మనకు వీడియోస్ ఉన్నాయండి. మీరు ఒకవేళ ఇల్లు చూడాలనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తామండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చు. ఇటు సైడ్ వచ్చేసి నార్త్ సైడ్ ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. ఇది వచ్చేసి బోర్ అండి, బోర్ విత్ మోటారు. ఈ వాటర్ అయితే సఫిషియెంట్గానే ఉన్నాయండి. అటు లాస్ట్కు మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. అక్కడ చుట్టూ కూడా ఇల్లు మొత్తానికి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. పక్కా వాస్తు ప్రకారం హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేసు. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చేసి అక్కడ కూడా వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. స్టెప్స్కు ఫ్లోరింగ్ అంతా గ్రానైటే, స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేశారండి. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. ఇంకా కమోడ్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ చేసిస్తారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి ఇదంతా. ఇక్కడ కూడా చూడండి ఫాల్ సీలింగ్ చేశారు, లైట్లు ఫిట్ చేశారు. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ ఎలివేషన్లో కూడా బ్లాక్ గ్లాసు ఫిట్ చేశారండి. ఇది వచ్చేసి వరండాలోని ఎలివేషన్ అండి. ఎలివేషన్లో కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసిన మెయిన్ డోర్ ఇది. ఈ ఫ్లోర్లో లివింగ్ రూమ్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది మనకు. ఈ ఫ్లోర్లో కూడా మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్సే ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ డోర్ పక్కన మనకు టీవీ కోసం షెల్ఫ్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్కు దగ్గరగా ఉంటుంది. స్కూల్స్ కూడా దగ్గరనే ఉన్నాయండి, షాప్స్ కానీ హాస్పిటల్ కూడా దగ్గరనే ఉంటుంది. ఈ స్పేస్లో కూడా మనం టీవీ ఇక్కడ కూడా మీకు వీలుంటే ఇక్కడ కూడా టీవీని స్పేస్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు డైనింగ్ రూమ్ అండి ఇదంతా. ఇక్కడ కూడా టూ సైడ్స్ డోర్స్ ఇచ్చారు. ఇటు సైడ్ వచ్చేసి మనకు షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి ఇదంతా కూడా. ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ చేసి లైట్లు ఫిట్ చేశారండి. స్లాబ్ కూడా చూడండి కొంచెం హైట్ కనిపిస్తుంది, 11 ఫీట్ అండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ వస్తుంది. ఇటు వచ్చేసి పూజ రూము, కిచెన్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో చూడండి హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి 167 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్లో కూడా చూడండి మనకు టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు ఎక్కువగానే.
ఇక్కడ విండో ఇచ్చారండి, యూపీవీసీది. సింక్ వచ్చేసి స్టీల్ది ఇచ్చారండి. సబ్జా కూడా ఇచ్చారు మనకి ఎక్స్ట్రా సామాన్లు ఏమైనా ఉన్నా కూడా స్టోర్ చేసుకుంటానికి. ఫాల్ సీలింగ్ చేసి లైట్లు కూడా ఫిట్ చేశారండి. ఈ హౌస్ వచ్చేసి 161 sq.yards అండి. West face house, G+1 house, 4 BHK. ఇది వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. nagaram మున్సిపాలిటీ కిందికి ఉంది. అన్నీ ఆన్లైన్ పర్మిషన్సేనండి. నాగారంలోనే ఉందండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,35,00,000 చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1 crore 35 lakhs చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. మీకు లోన్ కూడా వస్తుందండి. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేకపోతే బిల్డర్ లోన్ కూడా చేసిస్తాడు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ చేశారండి. అదేవిధంగా ఫాల్ సీలింగ్ చేశారు. షెల్ఫ్లు కూడా ఎక్కువ ఇచ్చారు చూడండి. ఇది 161 square yards west face house అండి, 4 BHK house. ఇది మాస్టర్ బెడ్రూము. మనకు 2 సైడ్స్ కూడా విండోస్ ఉన్నాయి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. మీకు ప్రైస్ నెగోషియబుల్ చేస్తారు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు ఫోన్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో మనకు టైల్స్ కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇందులో మాత్రం వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారండి. ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. బాత్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంటుంది చూడండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. మీరు వన్ డే ముందు మాకు ఫోన్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. దీని ప్రైస్ వచ్చేసి 1,35,00,000 చెప్తున్నారండి. లోన్ కూడా వస్తుంది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. మెయిన్ రోడ్కు దగ్గరగా ఉంటుంది. 161 sq.yards అండి. West face house. ఇదంతా కూడా మనకు బాల్కనీ ప్లేస్ ఇది. అదేవిధంగా ఇటు నార్త్ సైడ్ వచ్చేసి ఒక 2 ఫీట్ గల్లీ ఇచ్చారు. ఇక్కడ చూడండి మొత్తం స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారండి చుట్టూ కూడా సెక్యూరిటీకి. ఇక్కడ లాస్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారు, టైల్స్ పేస్ట్ చేసిండ్రు ఇక్కడ. అదేవిధంగా ఇటు ఇదంతా కూడా నార్త్ సైడ్ అండి. చుట్టూ హౌసెసే ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదండి. అదేవిధంగా ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా మనకు స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి. ఇది వచ్చేసి మనకు టెర్రస్ మీద ప్లేసు. ఇక్కడ కూడా డిజైన్ ఇచ్చారు చూడండి. ఎలివేషన్లో కూడా లైట్లు ఫిట్ చేశారు. ఇదంతా డాబా మీద ప్లేస్ అండి. ఇక్కడ మనకు 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి చూడండి. ఒకవేళ మేబీ మీకు చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ కాల్ చేయండి. Thank you అండి, thank you for watching. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.